అట్లా జరిగింది చూడనా. అమ్మ
ఏమది వా నిన్నైతే బాబా బాబా బాబా
కాదు అదైతే నాకు భలే వచ్చింది చూడది.
యో, ఎవరా మీరు?
అమ్మ అయితే నాకు భలే వచ్చింది చూడది.
యో, ఎవరా మీరు?
అమ్మ
కింద పండుగ
పనుకోవయ్యా,
ఏమన్నా బుద్ధి ఉందా నీకు?
ఎందుకు అర్చకండినా?
ఏ బుద్ధి ఉందా నీకు ఏమన్నా?
పనుకో
నీకు నీకు బుద్ధి ఉందా అసలుకి?
ఏ బుద్ధి ఉందా? ఏ నీ అబ్బ స్థలమా ఇది?
నీ అబ్బ స్థలమా ఇది?
అరే భయ్, ఇది ప్రజల కొరకు కట్టింది.
ఏదో ప అవు మళ్ళా
హే అరసదు
పనుకో పనుకో
పెద్ద మనిషి పండుకున్నాడు కదా అని
పండుకో.
పనుకో.
తినదానికి అట్లాగా పట్టపోయి
నిన్నెవరు
ఏయ్ ఏ మాట్లాడదు
పాటపోండి. ముందు మీరు వచ్చినారా నేను వచ్చాను ముందు?
కాదనా?
మాట్లాడదు, పండుకో.
సరే సరేలే పనుకో. కాదనా, వాడు చూడు ఇడ్లీకి చట్నీరా అంటే కారం పొడి వేస్తాడు.
కొంచెం బుద్ధి లేదు పాటు పండుకోండి స్వామి దేవుడా అని.
వాడు ఆ కారం పొడి వేసినప్పుడు గమ్మత్తు వచ్చింది నాకు.
వాడైతే
బుద్ధి లేదా కొంచెం కూడా మీ మనిషి బుద్ధి బుద్ధి లేదా కొంచెం కూడా మీ మనిషి బుద్ధి
ఏందయ్యా నీ నష్ట?
నిద్రపోతుండ స్వామి.
ఏంది ఇతను నష్ట? ఏంది నాకు అర్థమైతే
ఏం మరి ఇంత?
మాట్లాడుకోండి, మెత్తికి మాట్లాడండి, నేను మెత్తికి
లే.
సరే సరేలే పనుకో పనుకో.
మాట్లాడండి.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఏమి నీ నష్ట ఏంది? ఏంటి నీ నష్ట ఏంది?
ఏం
ఏ
ఏంటి ఏంటి
ఏం బొచ్చిన
కట్టించుకున్నావా నువ్వేమన్నా?
నీదా? నీ అబ్బదా? మీ నాయనదా?
నాది కాదు నీది కాదు అయ్యా, ఏదో పండుకున్నా
మీ తాతదా?
పనుకో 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 పనుకోలే.
అరే ఏంది అతని?
ఆ మనిషితోనే మనకి కూర్చో కూర్చోలేనా
లంగా లంగా లంగనాయలు మీరంతా లంగనాయలు.
ఏ ఏ పెద్దోడవని మర్యాద ఇస్తున్నావు,
ఆ మనిషితోనేమిలే కూర్చోడున్నట్టున్నాడు. కాదనా? కాదు, చట్నీలో కారం పొడి వేసినాడు బాగానే ఉంది.
మర్యాద ఇస్తున్నావు పెద్దోడవని కూడా.
బుద్ధి ఉండాలా?
సాంబార్ వేయరా అంటే పనుకో పెద్ద ఊరికి అరసొద్దు.
బుద్ధి బుద్ధి ఉండాలా? పండుకోడు పాపం పెద్ద మనిషి అని ఉండాలా, అర్థం ఉండాలా?
సరే సరేలే పనుకో పనుకో పనుకో.
అంటే గట్టి గట్టిగా మెట్టికి మాట్లాడుకోండి.
అరేని పనుకోరని.
ఏ అరసదు
సరే సరే సరేలే.
కాదనా, వాడు ఇడ్లీలో సాంబార్ అయ్యి అంటే గ్లాసు సాంబార్.
అబ్బా లంగా బుద్ధి ఇంకా లంగనాయలు ఎక్కడ నుండి వచ్చింది ఆయనలు?
ఏందబ్బా మనిషి,
లంగని లేపింది ఇద్దరంతా.
పెద్ద మంచి నీకు పెద్దోడవని మర్యాద ఇస్తున్నాను చూడు.
రాత్రి నిద్ర కాసి చేనికి పోయి నీళ్లు కట్టి రాత్రి అంతా మేలుకొని వచ్చినాము.
మాకేం తెలుసు నువ్వు సేనికి పోయి నీరు కాసి నిద్ర చేస్తావని.
ఏ
ఏమన్నా అర్థముందా?
మా మేమెవరో నువ్వెవరో.
ఎవరో మళ్ళా
పనుకో,
కాదు పెద్ద మంచి,
నీకు మాట్లాడండి.
లేకుంటే ఆడిపోయి పనుకో.
మేము చల్లగా ఉందని వచ్చినాము.
నువ్వే పో అట్లా పో, మీరే అట్లా పోండి అయ్యా. నాకేం చెప్తారు మీరు? నాకు చెప్పండి.
పనుకో, ఊరికి అరసొద్దు. ఎందుకు అరసావు?
ఓకేనా పడుకోండి, మీరు ఎంత కడతారు?
అది
గట్టి గట్టిగా మెత్తికి మాట్లాడుకోండి.
అది ఆ సాంబార్ కథ ఏమో కానీ, గ్లాసుల కథ ఏమో కానీ, వాడు దోశ ఇచ్చినాడు చూడు.
గ్లాసులో
ఆ దోశ మసాలా దోశ అడిగితే మసాలా వేసేయాలంటే వాడు, మసాలా వేసేయాలంటే వాడు.
నేను ఏయ్ యుద్ధం అనుకొస్తానే పోతుందా మీ అబ్బా ఇంకా లంగనాయినారా?
రాను పరిగెత్తరా.
ఏం మీ అబ్బ సోమా ఇది? మీ నాయన సోమా వచ్చి పండుకోనాడు పెద్ద మనిషి నిద్రపోన్లే పెద్ద ఆయన అనేది లేదు. ఎప్పుడు గమ్మత్తులు, ఎప్పుడు లంగ యావడలేనా అనలే పాటలే. పోయి ఇంట్లో కాడ పని చేసుకోపోండి పోయి.
ఏం ఆ ముసలిని భయపడాలా మనం ఏమన్నా?
ఏ లేదు, మనం ఎందుకు అని భయపడతాం? ముసలి కానీ భయపడతాం.
ఏమోలే మెల్లగా మాట్లాడతాం, పనుకోనిలే పనుకొని పనుకోనిలేనా కూర్చో.
పడుకోనిలే, వాని ఇష్టం, మనమే మనకే
లేలే పనుకోలే, మేము మరసంలే.
మేము అర్థంలే.
కాక నేను అర్థ
లే లేలే పనుకో.
లేదులే.
కాదనా, ఏంది ఆ సోమన్న చూస్తే కాదు, ఎవడన్నా బండ మీద చేయి పెడతాడా?
వాడు మన మీద చేయబెట్టి వాడు ఏది ఇది చేసినాడు తెలుసా? గ్యాస్ పై మీద
రాను
ఓరి అమ్మ, ఈ ముసలోని
కడుపుకు అన్నమా తీయ తినే ఏం తింటారు మీరు? కడుపుకు అన్నమే తినేది. అన్నం తినే నాయనైతే ఇట్లా చేయరు. గమ్మత్తులు ఆడతారు, గమ్మత్తులు, ఒకటే గమ్మత్తులు, ఒకటే కేకలు, ఒకటే కూతలు. పండుకోనాడు ఆయన ఏదో పాపం పెద్ద ఆయన పాలమాలకతో పండుకోనాడు అనేది లేదా? రాడి సార్ రండి, గుద్ద గుద్ద పడగొడతారండి ఆయన. ఆయన చెప్తే రెడీ చెప్పకొస్తారు ఆయన మాట. ఏమో ఈడ పండుకుంటే ఇంకా ఇదే దరిద్రం ఉన్నట్టుంది. పోయి ఆడన్నా పోయి పండుకుంటా, నిద్ర హాయిగా పండుకుంటా పోయి.
రాను రా రా రా
కాదు, మనం ఎక్కడ పోతే అక్కడే ఉంటాడు ముసలోడు.
చాలా గొర్ర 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 అంటాడు. లే లే
మొన్న పెళ్ళికి పిలుచుకోపోతే వాడు బట్టలు ఇప్పించిన వానికి బట్టలు ఇప్పిస్తే లోపల డ్రాయర్ వేసుకుని రాలేదు చూడని వాడు.
ఓ
ఆడ పెళ్లి కొడుకు కదా వాడు ఫస్ట్ ఎట్లా తలస్నానం చేపిస్తారు, మళ్ళీ ఇడిసేయాలి కదా.
అవు అవును అవును.
ఏం లేదు అట్లా ఇట్లా కాదు
వాడు రాయలేసుకోకుండానే వచ్చినాడంటే వాడు చాలా గేరు.
ఏంద్ర నాయనా తండ్రి, ఆడపోతే ఆడ చేస్తారు, ఈడికొచ్చి పండుకుంటే మీరు రంపం ఆడిపోయినా మీరు రంపం తెగదు కదరా.
ఈ ముసలోడు ఏమన్నా ఓ అడిగి పో, పనుకోపో, అడిగి పోయి
పోండ్రా, మీరే వెళ్ళిపోండ్రా నాయనా.
కాదు పెద్ద మనిషి,
ఏయ్ ఏ ఏ నాయనా, నీ కుక్కను పంపాను, కుక్క చూస్తుంది కుక్క నేను గొంత పడి కొడతాను.
నవ్వకూడదు అంటావు, తిట్టకూడదు అంటావు. పనుకో పనుకో వెళ్ళిపి. నువ్వు బాగా దొరికినావు మమ్మల్ని, ఆడిపోతే నువ్వు మా ఇంటి వస్తావు.
ఏ అడుగు, ఏ పండుకుందా నేను చెప్పంటే ఇంత తుంటరినాయండి, తుంటరి పని చేస్తారు ఏడిపోయినా కానీ
పనుకో పనుకో పనుకోరే నీ
పెద్ద మనిషి,
ఏం నిద్రపోతా
మనిషి కదా, పనుకో.
ఓ పెద్ద మనిషి ఇక్కడ చూడు, నువ్వు పెద్దోడు అని మర్యాద మర్యాద మాట్లాడు, మర్యాద మాట్లాడు,
నిద్ర వస్తుంది. భంగం చేస్తారు, భంగం చేస్తారు మీరు.
నోటికి వచ్చింది మాట్లాడతాడు.
ఏ మర్యాద మాట్లాడు, ఏ మళ్ళా అట్లే బుద్ధి లేకుండా మాట్లాడతావు.
ఏ మర్యాద మర్యాద ఎసరగాని లేకుండండి, అసరాకండి
బుద్ధి లేనోడు
ఫోన్లేనా ఆ ముసలోడు అంతలే కానీ
అసరాకండి, ఊరికే ఊరికే కూర్చొని మాట్లాడండి
ఏంది మాట్లాడతాడు?
ఏమోలే మనకెందుకులే కానీ తిక్క తిక్కడున్నట్టున్నాడా
చిన్నగా.
కావు నిజమే.
మనిషి కాదనా? ఎట్లా మళ్ళీ పెళ్ళికి నువ్వు కూడా వస్తున్నావా?
నేను వస్తా వస్తా పెళ్ళికి వస్తా.
కాదు, అని మాత్రం తీసుకురావు కానీ వాళ్ళు తట్టలు తట్టలు తింటాడన్నవాడు ఎవరు?
అట్టంటావా?
మన మన రమేష్ గాడు భలే భలే తింటాడు చూడన్నవాడు.
అవులే అవులే, నాకు అర్థమలే.
కానీ కాదు, మొన్న పెళ్లి కూడా చేసిన రోజు ఉప్మా బాగా ఇంత తిగ్గినాడు, ప్యాంట్లోనే ఎరుక్కున్నాడు.
పెళ్ళిలో తింటారు లేరా, తినని. ఒరి అమ్మా, ఓరని ఓరని.
ఏయ్
ఏం కొడతాడా ఏం కథ?
వాళ్ళు ఏ నువ్వు అయ్యా లంగనాయనలారా, ఆడిపోతే ఆడిపోతే ఆడికి, ఈడిపోతే ఆడికి.
ఆ? లేను నువ్వు వారనే అమ్మ.
కడుపుకు అన్నం తింటారా, బువ్వ తింటారా, ఏం తింటారు మీరు? మీ ఇంటికా పెట్ట చేస్తారా? బుద్ధి లేని ముండా కొడుకులారా. మంచిగా అర్థం ఉన్నాను రా. పెద్ద మంచి పండుకోని నిద్రపోనని చెప్పని మాట్లాడుకోపోండి. స్థలం లేదా, ఆ పక్క లేదా, ఆ పక్క లేదా, ఎక్కలేదురా. ఈయనేమో కనబడిందా నాడి సొందనా పొత్తు సొందనా లంగనాయనలారా, నిద్ర భంగం చేసి పెట్టి బాగా నిద్రపోయింటి.